హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. Balakrishna అంటేనే వివాదం, వివాదం అంటేనే Balakrishna అనేలా తయారైంది. Balakrishna రీసెంట్గా పద్మభూషణ్ అవార్డు తీసుకున్న తర్వాత ఒక సన్మాన సభ ఏర్పాటు చేశారు ఆయనకు. ఆ రోజున చేసిన కామెంట్స్ ఎంత పెద్ద వైరల్ అయ్యాయో, ఎంతమంది ఆయన్ను విమర్శించారో, ట్రోలింగ్ చేశారో మనందరం చూసాం. ఇప్పుడు మళ్ళీ nandamuri balakrishna గారు ట్రోలింగ్కు గురవుతున్నారు, నెటిజన్లు ఏకి పారేస్తున్నారు. కారణం ఏంటంటే, Balakrishna గారు రీసెంట్గా ఆయన ఫేవరెట్ బ్రాండ్ మ్యాన్షన్ హౌస్ అనే కంపెనీకి ఒక యాడ్ చేశాడు. రీసెంట్గా రిలీజ్ అయింది. ఇది ఒక లిక్కర్ కంపెనీ. అయితే ఈ యాడ్లో ప్యాక్డ్ డ్రింకింగ్ వాటర్ అంటూ ఒక క్యాప్షన్ కూడా వేశారు. అయితే డ్రింకింగ్ వాటర్ను ప్రమోట్ చేసే యాడా లేదా లిక్కర్ను ప్రమోట్ చేసే యాడా అనే కన్ఫ్యూజన్ అయితే నెలకొంది. ఈ మ్యాన్షన్ హౌస్ అనేది ఒక లిక్కర్ కంపెనీ. డైరెక్ట్గా మద్యాన్ని ప్రమోట్ చేయకుండా ఇలా వాటర్ను ప్రమోట్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారు. అయితే ఈ యాడ్లో Balakrishna చెప్పే ఒక డైలాగ్ ఉంది, సంతోషంగా సేవించండి అంటూ. మద్యం కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటే జనాలు విమర్శిస్తారని ఇండైరెక్ట్గా మద్యాన్ని కూడా ప్రమోట్ చేసినట్లే అనేది చాలామంది మాట్లాడుతున్నారు. గతంలో మీ అందరికీ తెలుసు, ఆయన చాలా సందర్భాల్లో, చాలా ఇంటర్వ్యూలో, ఆఖరికి ఆయన సొంత చిన్నల్లుడైనటువంటి ఆయన కూడా, భరత్, ఆయన కూడా మా మామకు ఇష్టమైన బ్రాండ్ మ్యాన్షన్ హౌస్, ఆయన అమెరికా వెళ్ళినప్పుడు కూడా ఈ లిక్కర్ను తీసుకొని వెళ్తాడని చెప్పడం కూడా మనం ఇంటర్వ్యూలో చూసాం. అంతేకాకుండా Balakrishna అన్స్టాపబుల్ అనే షోలో ఈ మ్యాన్షన్ హౌస్ బాటిల్ పక్కన పెట్టుకొని, అలాగే ఆ బాటిల్ను గిరగిరా తిప్పుతూ ఆహాలో వస్తున్నటువంటి అన్స్టాపబుల్ అనే ప్రోగ్రానికి మ్యాన్షన్ హౌస్ అనే వాళ్ళు అడ్వర్టైజింగ్ పార్ట్నర్ కూడా. అలా ఈ మ్యాన్షన్ హౌస్ అనే దాన్ని పరోక్షంగా nandamuri balakrishna గారు చాలా సందర్భాల్లో ఆ బ్రాండ్ని ప్రమోట్ చేసుకుంటూ వస్తున్నారు. దానికి సంబంధించిన పెద్ద ఎత్తున ఇప్పుడు విమర్శలకు గురవుతున్నారు Balakrishna గారు. కారణం ఏంటంటే, మామూలుగా సినిమా సెలబ్రిటీలు కానీ, స్పోర్ట్స్ సెలబ్రిటీలు కానీ మద్యం బ్రాండ్లకు దూరంగా ఉంటారు. వాళ్ళు వీటిని ప్రమోట్ చేయడానికి వెనకడుగు వేస్తుంటారు. అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు కానీ, సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు కానీ, చిరంజీవి గారు లాంటి వాళ్ళు కానీ చాలా సందర్భాలు చెప్పారు, మాకు మద్యంకి సంబంధించినటువంటి కంపెనీలు మా దగ్గరకు వచ్చి మీరు ప్రమోట్ చేయండి అని చెప్తారు, మేము వాటిని చెయ్యం. కారణం ఏంటంటే వాటి వల్ల ప్రజలకు ఇబ్బందులు, వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోతాయి కాబట్టి మేము వాటికి దూరంగా ఉంటామని ఈ ముగ్గురు చాలా సందర్భాల్లో చెప్పారు. అలా చాలామంది సినిమా సెలబ్రిటీలు కూడా ఇలాంటి వాటిల్లో యాక్ట్ చేయడానికి ఇబ్బంది పడతారు. ప్రమోట్ చేయడానికి వాళ్ళ మనసు ఒప్పదు. వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా వాళ్ళు ధైర్యం చేయరు. కారణం ఏంటంటే ప్రజలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఉంటారు కాబట్టి. అలా సినిమా సెలబ్రిటీలు కానీ, స్పోర్ట్స్కి సంబంధించినటువంటి సెలబ్రిటీలు కానీ వాళ్ళు బాధ్యతగా ఉంటారు. ఇలాంటి యాడ్లు చేయడానికి వాళ్ళు ఒప్పుకోరు. కానీ nandamuri balakrishna గారు ఇప్పుడు యాడ్ చేశారు. పెద్ద ఎత్తున విమర్శలు నెటిజన్లు అయితే ఏకిపారేస్తున్నారు. ఆయన ప్రజాప్రతినిధి, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అంతేకాకుండా రీసెంట్గా పద్మభూషణ్ అవార్డు తీసుకున్నారు.
పద్మభూషణ్ అవార్డు తీసుకున్న వ్యక్తి ఎంత బాధ్యతగా ఉండాలి? దేశంలోనే మూడవ అత్యున్నత పౌర పురస్కారం అది. ఇలాంటి అవార్డు తీసుకుని బాధ్యతగా ఉండాల్సిన Balakrishna గారు పైగా సంతోషంగా తాగండి అంటూ ఆయన చెప్పడం ఏంటో అర్థం కాని పరిస్థితి. దీనిపైన పెద్ద ఎత్తున దుమారమే కాదు, చాలామంది ఏకీపరేస్తున్నారు. బాలయ్య, మీకు ఏమైనా బుద్ధుందా? ఇదేనా మీరు చేసేది? ఇలా మద్యం కంపెనీలకు మీరు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తారా? మీరు పద్మభూషణ్ అవార్డు తీసుకున్న వ్యక్తి ఇలాంటి పనులు చేస్తారా? అసలు మీకు బుద్ధుందా అనే విధంగా చాలామంది ఏకీపారేస్తున్నారు. బాధ్యత లేకుండా ఇష్టానుసారంగా మేమేం చెప్పినా నడుస్తుందనే విధంగా ఇలా చిల్లరగా అబాసు పాలయ్యేలా చేస్తే ఎంతవరకు కరెక్ట్ అనేది చాలామంది ప్రశ్నిస్తున్నారు. దీనికి బాలయ్య నుంచి ఎలాంటి సమాధానం వస్తుందో చూడాలి.